చేసితివి.
నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును? హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞత స్తుతులివే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞత స్తుతులివే.
కృపచేత
నన్ను రక్షించినావు, కృప వెంబడి కృపలో నన్ను బలపరచితివే.
నన్నెంతగానో
ఎంతగానో ప్రేమించినావు, పాపమును కడిగి శుద్ధపరచితివే.
నా పరిశుద్ధ నాకెన్నో
మేలులు చేసితివి, నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును?
నీకేమి నాకీక
ఆశలు లేవాను కొనగా నా ఆశ నీవైతివే, ఆశలు తీర్చితివే.
ఆశలు నలు దిశలు నన్ను
భయమావరింప
నా పక్షమందుంటివే,
నాకభయమిచ్చితివే. నాకెన్నో మేలులు చేసితివి, నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును? హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞత స్తుతులివే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞత స్తుతులివే.
నీ కాడి
మోసి
నా తోడు నీవై, నీ చేతి నీడలో
నీడలో
నన్ను దాచి ఉంచావు. ఏ కీడు నాకు రాకుండా చేసి నీ జాడలో
నన్ను
నడిపించుచున్నావే.
చున్నావే.
నాకెన్నో
ఎన్నో మేలులు చేసితివి, నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతులివే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతులివే.
నీ రాజ్యమందు నన్ను చేర్చుకొందువు, రానున్న రాజువు,
నా రాజువు నీవు.
నీ వధువు సంగము నన్ను చేర్చుకున్నావు, నన్ను కొన్నవాడావు, నా ప్రియుడవు నీవు. నాకెన్నో మేలులు చేసితివి, నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతులివే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతులివే.
నలభై ఒకటవ కీర్తన మొదటి మూడు వచనాలు. కీర్తనలు నలభై ఒకటి మొదటి మూడు వచనాలు.
బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును. యెహోవా వాని వానిని కాడి కా వానిని కాపాడి బ్రతికించును.
కాపాడి
భూమి మీద వాడు ధన్యుడగును, వాని శత్రువుల ఇచ్చకు నీవు వానిని అప్పగింపవు. రోగశయము మీద యెహోవా వానిని ఆదరించును, రోగము కలగగా నీవే వానిని స్వస్థపరచుదువు.
ఈడ మూడు వచనాలలో అనేకమైన ఆశీర్వాదాలు ఉన్నాయి ఒక్క పదాన్ని బట్టి. ఏ పదము? బీదలను కనికరించువాడు లేదా కటాక్షించువాడు ధన్యుడు.
కటాక్షించువాడు.
సహోదరులు సాగిబండ బిషప్ రమణ కుమారి అలాగే కుమార్తెలు కుమారుని బట్టి ప్రభును స్తుతిస్తూ, ఈ ఇంటికి ఎదురుగా ఒక ముసలమ్మ చిన్న గుడిసె వేసుకొని చీర బట్టలతో ఉండేది. ఆ ముసలమ్మకు ప్రతిరోజు తనకున్న వంటలో ఒక భాగము ఆమెకిచ్చింది. ఫలితముగా సామెతల గ్రంథములో యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును, ఆమె చేతి పనులే ఆమెను పొగుడును అనే మాట మనం చూస్తాం. ఈ నలభై ఒకటో కీర్తనలో కూడా దేవుడు ఏమంటున్నాడంటే, బీదలను కటాక్షించువాడు ధన్యుడు.
ధన్యుడు.
ధన్యుడు అంటే ఆశీర్వదించబడినవాడు అని అర్థం. భూమి మీద మానవుడు అనేకమైన విధాలుగా అనుకుంటున్నాడు. పొలము కలిగిన వాడు ధన్యుడు, ధనము కలిగిన వాడు ధన్యుడు, పేరు ప్రఖ్యాతులు కలిగిన వాడు ధన్యుడు అని అనుకుంటున్నాడు. ఈ ఆశీర్వాదాలు ఒకరోజు ఉంటాయి, ఒకరోజు పోతాయి. కానీ తనకున్న నాలుగు ముద్దల్లో ఒక ముద్ద చేయి చాపితే దేవుడు ఆశీర్వదిస్తాడు, వాడు ధన్యుడు అంట. అందుకే చెప్తూ ఉంటాను నేను కూడా, నీ ఒంటిలో ఆరోగ్యం ఉండంగానే, నీ ఇంటిలో బియ్యం ఉండంగానే, నీ జేబులో కాసులు ఉండంగానే దేవునికి ఖర్చు పెట్టు, పరలోకంలో మీ ఫలము అధికమగును అన్నాడు రక్షకుడు. కనుక బీదలను కటాక్షించువాడు ధన్యుడు. అటువంటి వానికి ఇక్కడ దాదాపు ఐదు ఆరు ఆశీర్వాదాలు ఉన్నాయి. మొట్టమొదట ఆపత్కాలమున
యెహోవాను తప్పించు
దేవుడు వానిని తప్పించును.
తప్పించు
ఎంత శ్రేష్టమైన మాట అండి. దావీదు జీవితములో సౌలు జీవితకాలముందు విరోధముగా మనసు నిలిపాడు.
అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు అసూయను భద్రం చేసుకున్నాడు. ఎలాగైనా దావీదు భూమి మీద ఉండకూడదు అని పనిగట్టుకొని అనుదినము ప్రయాసపడ్డాడు. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై మూడు పదిహేడులో ఆ మాట మనం చూస్తాం. అక్కడ ఏమని రాయబడిందంటే, సౌలు అనుదినము వెదికినను దేవుడు దావీదును సౌలు చేతికి అప్పగించలేదు.
అప్పగించు.
అతడు తప్పించబడతాడు, అతను రక్షిస్తాడు. అది ఇరవై నాలుగవ అధ్యాయములో ఒక పర్వతము చుట్టూ సౌలు పనివారును దావీదు పనివారును వస్తూ ఉంటే, దేశంలో ఒకడు వచ్చి సౌలు గారు దేశంలో దొంగలు పడ్డారు అంటే సౌలు ఆ ప్రయత్నం విరమించుకొని పోతాడు. అప్పుడు ఒక పేరు పెడతాడు, సెలహాలెమ్మ లెకోతు, భయ విముక్తి శిల, నా భయములన్నిటినీ తప్పించిన వాడు. ముప్పై నాలుగో కీర్తన నాలుగో వచనములో, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను.
తప్పించు.
ఇక్కడ ఒక్క పదమే అంటున్నాడు దేవుడు, బీదలను కటాక్షించువాడు ధన్యుడు.
కటాక్షించు.
ఆపత్కాలమున యెహోవా వానిని తప్పించును. పౌలు గారు కూడా అదే మాట అన్నారు. రెండవ కోర రెండవ తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలలో, నా ద్వారా సువార్త ప్రకటింపబడు నిమిత్తము ప్రభు నా ప్రక్కన నిలిచి, నాలుగు పదిహేడు రెండవ తిమోతి పత్రిక,
అయితే నా అయితే నా ద్వారా సువార్త పూర్ణముగా ప్రకటింపబడు నిమిత్తము
నా ద్వారా సువార్త పూర్ణముగా ప్రకటింపబడు నిమిత్తము అన్యజనులందరూ విను నిమిత్తమును ప్రభు నా ప్రక్క నిలిచి నన్ను బలపరిచెను, నేను సింహపు నోట నుండి ఆ ప్రభువు ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించి తన పరలోక రాజ్యము చేరునట్టుకు చేరునట్లుగా నన్ను నన్ను తప్పించెను నన్ను తప్పించెను.
అన్యజనులందరూ దాని విను నిమిత్తమును ప్రభువు నా ప్రక్క నిలిచి నన్ను బలపరచెను గనుక సింహపు నోట తప్పింపబడి తిని. ప్రభువు ప్ర ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించి తన పరలోక రాజ్యమునకు చేరునట్లు నన్ను రక్షించును రక్షించును.
మన జీవితాలలో కూడా కనిపించి కనిపించని ప్రమాదాల నుండి తప్పించిన రక్షకుని స్తుతించాలి, ఘనపరచాలి, మహిమపరచాలి. తోటి డ్రైవర్లు ఈ దినాలలో కొందరు చిన్నవారైనా కూడా ఈ లోకాన్ని విడిచి పోయారు. ఈరోజు సజీవులుగా ఉన్నాము అంటే మనం వెళ్ళిన ప్రజల మధ్య మనలను కాపాడిన దేవుణ్ణి మనం స్తుతించాలి, మనము స్తుతించాలి. రెండవది, దేవుడు వాని బ్రతికించును. నలభై ఒకటవ అధ్యాయం రెండవ వచనంలో కీర్తనలోని నలభై ఒకటి రెండు,
యెహోవా వాని కా వానిని కాపాడి బ్రతికించును.
యెహోవా వానిని కాపాడి బ్రతికించును.
బ్రతికించును.
అంత గొప్ప దేవుడు అండి. తప్పించడమే కాదు, కాపాడు దేవుడు. నిన్ను కాపాడువాడు కునకడు నిద్రపోడు.
నిద్రపోడు.
ఇశ్రాయేలును కాపాడువాడు కునకడు నిద్ర.
నిద్రపోడు.
ఆయన కాపాడు దేవుడు. అందుకని ఈ సంవత్సరంలో ఎనిమిది నెలలు తన రెక్కల కింద ఉంచుకొని తొమ్మిదవ నెల బహుమానంగా ఇచ్చి ఈ రాత్రి కుటుంబంలో ప్రార్థన, అనుదిన ప్రార్థనలో ఈ విధంగా పాలు పొందుటకు మనకిచ్చిన ధన్యతను బట్టి ప్రభును స్తుతించాలి. దావీదు జీవితంలో ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు, నిద్ర అనేది కన్నులకు దూరమైంది దావీదు. కానీ దావీదు ఏమంటాడంటే నూట పంతొమ్మిదో కీర్తన యాభై వచనములో, నీ వాక్యము
నా పాదములకు
పాదం
నన్ను బ్రతికించినది, నా బాధలో
ఇదే నాకు నెమ్మది.
అదే నాకు నెమ్మది
ఇదే నాకు నెమ్మది కలుగజేసింది. నీ వాక్యము, నీ వాక్యము నన్ను బ్రతికించింది, నన్ను ధైర్యపరిచావు.
బ్రతికించి ఉన్నది.
నా అంతరంగమందు విచారములు హెచ్చగా
నీ గొప్ప
నీ
నీ
ఆదరణ
గొప్ప
గొప్ప ఆదరణ
పా
నాకు
నాకు నెమ్మది.
నాకు
నెమ్
నెమ్మది కలుగు.
నెమ్మది. కంతులోడు ఫోన్ చేస్తాడు, అప్పులోడు ఫోన్ చేస్తాడు, ఏమమ్మా జీతం రాలేదా? రాలేదన్నా, వస్తానే వేస్తాం కదన్నా. అది కాదమ్మా పదైదో తేదీ అయిపోయాయి కదా అందుకు. అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నన్ను అన్నా ఎప్పుడన్నా అట్లా చేశామా? అందుకే అమ్మా మిమ్మల్ని ఏమన్నాము, మీరు ఖచ్చితంగా ఇస్తారనే కదా.
సరే, నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నన్ను. నలభై రెండవ వచనములో వాడు భూమి మీద ధన్యుడవుతాడంట. భూమి మీద ధన్యుడు.
ధన్యుడు.
ఎంత గొప్ప మాట అండి. ధన్యకరమైన జీవితం, ధన్యులతో కూడిన జీవితం. ఎందుకంటే వాడు పేదలకు కటాక్షించువాడు. అందుకు యోబే గుర్తు. వీధిలో పసిపిల్లలు ఉండకుండా నా తలుపు తెరిచాను అంటాడు. అనాథలు ఉండకుండా, విధవరాళ్ళు ఉండకుండా నా గుమ్మములు తెరిచాను అన్నాడు. అందుకనే దేవుడు రెండింతలుగా దేవుడు యోబును ఆశీర్వదించాడు.
ఆశీర్వదించు.
కారణం ఏమంటే, మరి యెజెబెలు కాలములో, అహాబు కాలములో, అహాబు ఇంటికి గృహ నిర్వాహకుడు, దేవుని సేవకులు, యెహోవా సేవకుడు అని తెలిస్తే చాలు యెజెబెలు రాణి
చంపేశాను.
తల తీసేస్తుంది. కానీ ఈ ఓబద్యా అనేవాడు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు కనుక కఠినమైన శాసనం ఉండినను దేవుని యందు విశ్వాసము గలవాడై ఒక గుహలో యాభై మంది యాభై మంది సేవకులను ఆశ్చర్యకరంగా పోషించాడు.
పోషించు.
వాడు ధన్యుడు. భూమి మీద వాడి వంశము బలవంతమైన వంశముగా మారిపోతుందంట. దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు, దేవుడు వారిని ధైర్యపరుస్తాడు. మూడవ వచనములో వానిని శత్రువుల ఇచ్చకు అప్పగించడు అంట.
వారిని అప్పగింపవు.
నలభై ఒకటి మూడు.
వాని శత్రువుల ఇచ్చకు నీవు వానిని అప్పగింపవు.
ఆ వాని శత్రువుల ఇచ్చకు. సౌలు వెతుకుతూ ఉన్నాడు, ఎలాగైనా చిక్కించుకోవాలని. కానీ కాసు తిరకాసు అయింది. కాసు ఏమైంది? సౌలునే దేవుడు దావీదు చేతికి అప్పగించాడు. ఇంకంటున్నారు, రాజుల యుద్ధ చట్ట ప్రకారము సౌలును చంపచ్చుగా, లేకుంటే ఒక మాట మేమే పొడి చేస్తామన్నారు. కానీ దావీదు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు కనుక అతడు అభిషేకం పొందినవాడు, నేను అతని ముట్టను అని దేవునికి అప్పగించాడు. శత్రువుల ఇచ్చకు అప్పగించాడు ఆయన.
అపోస్తుల కార్యాలు పన్నెండవ అధ్యాయములో మొదటి వచనములో యాకోబును ఖడ్గముతో రాజుగారు పొడిచి చంపించేశారు, సాక్షి. తర్వాత పేతురును కూడా పన్నెండవ అధ్యాయం మొదటి వచనం, అదే కాలమందు రాజైన హేరోదు
దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధపెట్టుటకు బలాత్కారముగా పట్టుకొని
బాధ పెట్టుటకును బలత్కారముగా పట్టుకొనుటకు
యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గంతో చంపించెను.
యాకోబును ఖడ్గముతో చంపించెను.
ఇది యూదులకు ఇష్టమైన కార్యమని తెలుసుకొని పేతురును కూడా పట్టుకొనెను.
తెలుసుకొని పేతురును కూడా పట్టుకొనెను.
ఆ దినములు పులియని రొట్టెల పండుగ దినములు.
ఆ ఆ
అతనిని పట్టుకొని చెరసాలలో వేయించి పస్కా పండుగ అయిన పిమ్మట ప్రజల యొద్దకు అతన్ని తేవలెనని ఉద్దేశించి అతనికి కావలి యుండుటకు నాలుగు చతుష్టయములను సైనికులకు అతనిని అప్పగించెను.
ఆ ఆ ఆ అప్పగించెను. పండగ బోని కొడక నీ కథ కూడా ఉంది అంట. సంఘం ఏం చేసింది?
ప్రార్థన చేసి ప్రార్థన చేసి
ఏం చేసింది? సంఘమైతే అతని కొరకు
అత్యాసక్తితో
అత్యాసక్తితో.
అత్యాసక్తితో ప్రార్థన చేసింది. అద్భుతమైన విడుదల, అద్భుతమైన విడుదల. శత్రువు ఇచ్చకు ఆయన అప్పగించడు. శత్రువు చేతికి ఆయన అప్పగించాడు. ఆయన కాపాడు దేవుడు, రక్షించు దేవుడు. ఒకవేళ బీదలను కటాక్షించువాడు రోగముతో బలహీనతతో గురవుతే దేవుడు స్వస్థపరుస్తాడంట. చూడండి, రోగశయ్య మీద వానిని ఆదరించును. నలభై ఒకటి రెండు.
మూడు. రోగశయ్య మీద యెహోవా వానిని ఆదరించును.
ఆయన ఆదరించే దేవుడు రోగశయ్య మీద. మన లాజరును మనం మేలుకొలుప వెలుదము రండి అంటున్నాడు. లాజరేమో చనిపోయి సమాధి చేయబడిన దేవుని మనసులో ఏముంది?
మూడు దినములైంది చేయబడ్డారు.
అతడు చావలేదు, మనం మేల్కొలుపుదాం రండి. మనము చూసారా? ఎందుకు యేసు ప్రభును చేర్చుకున్నారు వాళ్ళు. బీదల కుటుంబం బేతనియ. యేసు ప్రభు ఎక్కువగా బేతనియ మరియా మార్త ఇంట్లోకే ఎక్కువగా వస్తాడు. రోగశయ్య మీద మనని ఆదరించాడు. మూడవ వచనంలోనే వానికి
రోగము రోగము కలగగా నీవే
రోగము కలగగా
నీవే వానిని పరచును.
చూసావా? ఆయన స్వస్థపరిచే దేవుడు. మన దేవుడు బాధలకు గురి కానివ్వడు. ప్రతి బాధ, ప్రతి వేదన ఒక సంతోషముగా మార్చే దేవుడు.
దేవుడు.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమించిన మా తండ్రి, సహోదరుడు బిషప్ రమణ కుమారి, కుమార్తెలు, కుమారుని బట్టి మీకు స్తోత్రములు. రాజరత్నం అన్న వారి కుటుంబ సభ్యులు, చిట్టన్న వారి కుటుంబ సభ్యులు, మార్గం అర్జునమ్మ కుమార్తెల వివాహ విషయాలలో అద్భుతమైన సహాయం దయచేయండి. మా ప్రియుడు ఎంతో నష్టపోయాడు, కానీ మీరు ఆదరించి ప్రోత్సహించి నైనా బలపరుస్తున్న విధానాన్ని బట్టి కూడా మీకు స్తోత్రములు. రెండో ఇల్లు శుభ్రం చేసుకుని అందులో ప్రవేశించుటకు మీ కృపను దయచేయండి. జీతాలు రాక ఇబ్బందులతో ఉన్నను సన్ని ఉద్యోగం చేస్తున్నాడు, కనికరం చూపండి. పెద్ద అమ్మాయి తన పోషణ కొరకు ఆయా పోటీ పరీక్షలు రాస్తా ఉంది. నైనా ఆమె పట్ల మీ సంకల్పం ఏదుందో నెరవేర్చండి. శ్వేతాను దీవించండి. ఆమె డ్యూటీలో రాకపోకలేందు సహాయం దయచేయండి. శ్వేత సన్నీల వివాహ విషయాలలో కూడా మీ కృపను దయచేయండి. నేను రెండు ఇంట్లో చేరి స్తుతించినట్లుగా మీ కృపను దయచేయండి. జీతాలు రాక చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఆర్థిక శాఖ మంత్రిని కదిలించండి, కోశాధికారిని కదిలించండి. వెంటనే విడుదల చేయుటకు సహాయమును మీరు దయచేయండి. యోహాను భారతి పిల్లలను, మరేమో భర్త, కుమారుని, కుమార్తె కుటుంబాన్ని దీవించండి. ఆమె గాయాన్ని మీరు ముట్టి స్వస్థపరచండి. యాడికి క్రైస్తవ కూడిక గృహం చేర్చబడిన ప్రతి వారిని కూడా దీవించండి. రాత్రి మహిమ పొందు. మా కొరకు ప్రార్థిస్తూ, మా అవసరాలు తీరుస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్న ప్రతి వారిని దీవించి మహిమ పొందండి. ఈ గృహములోని ప్రతి విధమైన అవసరాలు తీర్చమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఓకే, వందనాలు.